Kamareddy జిల్లా బాన్సువాడలో వ్యక్తి కిడ్నాప్ కలకలం రేపుతుంది. భూమిడి గ్రామంలో పోస్ట్ మాస్టర్ గా విధులు నిర్వహిస్తున్న సాయినాథ్ ను గుర్తు తెలియని వ్యక్తులు బలవంతంగా కారులో ఎక్కించుకుని పరారయ్యారు. భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విచారణ జరుపుతున్నారు.
నలుగురు వచ్చింది లేదు, పిలిచిండ్రు సాయినాథ్ అని పిలిచిండ్రు.
జర్రా ఒక నిమిషం.
సాయినాథ్ అని పిలిచిండ్రు. సాయినాథ్ అని పిలవంగానే మా ఆయన జర చెవులు వినబడతలేదు, ఎవరు వచ్చిండ్రు అని అన్నా. అంటే సరే అని బయటకు వచ్చింది. బయటకు రాగానే ఇట్రా సాయినాథ్ అని అన్నారు. అని మిడిసిల మీద చేతి వేసుకొని కిందికి తీసుకుపోతున్నారు. నాకు డౌట్ వచ్చి నేను బయటకు వెంటనే వచ్చేసిన. వెంటకు వచ్చి చూసేసరికల్లా ఏ బాబు యాడికి తీసుకుపోతున్నారు, మా సార్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు అని నేను అంటున్నా. అంటున్నా కానీ వాళ్ళు ఏమనుకుంటా ఇక్కడిద్దరు ఇక్కడిద్దరు వేసి ఆయన నూకపోయినట్టే నూకపోతున్నారు, నడవస్తలేదు కానీ నూకపోతున్నారు. ఇక నేను గొల్లెం పెట్టేసి నేను కూడా ఆయన కురికిన. ఉరికే వరకల్లా నేను ఈడున్నా. నేను గొల్లెం పెట్టేసరికల్లా ఆడికి పోయింది. ధనార్దన్ వరుకుంటూనే పోతున్నా. వరుకుంటూ పోయే వరకల్లా ఆడికి పోతున్నారు వాళ్ళు, ఎటు పోతే అటు పోతా నేను పోతూనే ఉన్నా. కంట్రోల్ షాప్ ముంగడ car ఉన్నది. ఆ car డోర్ తీసి డోర్ కూర్చునే పెట్టుకొని వెళ్ళిపోయింది.